కర్ర పెండలం వండడం అయితే చాలా తక్కువ. అమ్మ అయితే చిన్నప్పుడు ఈ దుంపని ఉడకబెట్టి బెల్లం పాకంలో వేసిచ్చేది, చాలా బాగుండేది అలా తింటూ ఉంటే. కర్ర పెండలంతో గారెలు ట్రై చేశాను, టేస్ట్ అయితే పర్వాలేదు, కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా చిన్న చిరుచేదుగా అనిపించింది. పెండలంని చెక్కేసుకొని ముక్కలు కోసుకొని కుక్కర్లో వేసి ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత నీళ్లు దుంపలన్నీ సపరేట్ చేసేయాలి. ఎండుమిర్చి, సోంపు, లవంగా, చెక్క, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి కాస్త బరకగా మిక్సీ పట్టాలి. ఉడికించుకున్న కర్ర పెండలని మ్యాష్ చేసుకోవాలి. తర్వాత అందులో బియ్య పిండి, ఇంతకు ముందు రెడీ చేసి పెట్టుకున్న మసాలా, ఉల్లిపాయ ముక్కలు, ఉప్పు వేసేసి మొత్తం అంతా కూడా కలిసే విధంగా కలిపేసుకున్న తర్వాత చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని వడల్లాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న వడలను ఆయిల్లో వేసి హై ఫ్లేమ్ మీద లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటే కర్ర పెండలం గారెలు రెడీ అయిపోతాయి. ఏ చట్నీతో తిన్నా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా కర్ర పెండలంతో మీరేం తయారు చేస్తారా అన్నది చెప్పేయండి.